అన్ని పంటలు పండియగలిగినటువంటి నా రైతన్నలకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలున్నా రైతన్నని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి రాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇందాక జూపల్లి గారు చెప్పారు, 10 సంవత్సరాలు రైతు బంధు ఎగ్గొట్టినోళ్ళు, 10 సంవత్సరాలు రుణమాఫీ ఎగ్గొట్టినోళ్ళు, రైతు సమస్యలకు ఏది కూడా పరిష్కారం చూపకుండా తెల్లారి నుంచే మా రైతులు ఆగమైపోయారని చెప్పి రోడ్డు మీద పడేటటువంటి నాయకులు చూస్తే నవ్వు వస్తుంది. ఆనాటి ఆర్థిక మంత్రి ఈనాటి హరీష్ రావు గారు, ఆయన కూడా ఆరాటపడుతుండే ఎందుకో 3 నెలలకే. మేము చెప్పాం, మొదటి పంట కాలంలోనే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి సాక్షాత్తు జోగులాంబ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేశారు. అది నిలబెట్టడం కోసం మొన్న మొదటి విడతగా 22 లక్షల మందికి 18,000 కోట్ల రూపాయలు మీ ఖాతాలో వేశాం. ఇందాక కలెక్టర్ గారికి చెప్పాను, తెల్ల కార్డు లేకపోయినా ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ నిర్ధారణ చేసి ఇంకా 3 లక్షల మంది చిల్లరగా ఈ రాష్ట్రంలో తెల్ల కార్డు లేని రైతులున్నారు. వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయలు ఈ నెలలో వాళ్ళ ఖాతాలో వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చేసి రుణమాఫీ మీద ఎవళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మీరు ఎవరి మాట వినాల్సిన పని లేదు. మేము మొత్తం పూర్తి కాలేదు. 42 లక్షల ఖాతాలకి 22 లక్షల మంది ఖాతాల్లోకి వెళ్ళినాయి. తెల్ల కార్డు ఉన్న వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళినాయి. మీరు కూడా వెంటనే వెళ్ళి అప్పు తీసుకోండి, మీ వ్యవసాయాన్ని నిలబెట్టుకోండి. ఇంకా 3 లక్షల మంది కుటుంబ నిర్ధారణ చేసి ఆధార్లో తప్పున్నది కానీ, మీ పేరులో తప్పున్నది కానీ, బ్యాంక్ అకౌంట్లో తప్పున్నది కానీ, తెల్ల కార్డు లేనటువంటి అందరికీ కూడా ఈ నెలలో ముఖ్యమంత్రి గారితో చెప్పి 2 లక్షల లోపు ఖాతాలన్నిటికీ మీ ఖాతాలో వేపిస్తాను. మిగతా వాటికి ఇంకా 12,000 కోట్లు ఇవ్వాలి. తప్పకుండా మిగతా 20 లక్షల మందికి తప్పకుండా రుణమాఫీ చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి. తప్పకుండా 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు మేము చెప్పినప్పుడు మీ పై అమౌంట్ మీరు జమ చేయండి. ప్రభుత్వం జమ చేసే 2 లక్షలు మీ ఖాతాలో వేస్తాం. ఏ రకమైనటువంటి అనుమానానికి తావులేదు.